వచ్చింది అంటే పిల్లల్ని మొదటి నుంచి గారాబంగా చూస్తూ, గారాబంగా పెంచుతూ, వాళ్ళు అబ్బే మా పిల్లాడు ఆ పని చేయడండి, మా పిల్లాడు ఈ పని చేయడండి, మా పిల్లాడు ఏదో సూపరు తోపులాగా చెప్పుకుంటారు మొదట్లో. అంటే చాలా గారాబంగా పెంచుతున్నాము, అద్భుతంగా పెంచుతున్నాము, మా పెంపకం అద్భుతంగా ఉంది అని చెప్పడం వాళ్ళ ఉద్దేశం. ఇప్పుడు కొంతమంది బాధపడుతున్నారండి. నేను కూడా అబ్జర్వ్ చేశాను, అబ్బాయి వీడు ఏ పని చెప్పినా చేయడు. ఈవెన్ ఆడపిల్ల కూడానండి, కనీసం అన్నం మెతుకులు తిన్న కంచం పక్కన అన్నం మెతుకులు పడితే అది కూడా తీది. ఇక కంచం కడగటం ఎప్పుడో మానేశారు, అమ్మే కడగాలి. ఇక ఇంట్లో పని అంటారా, ఇంకా వంటని, బట్టలు ఉతకడం అని, హౌస్ క్లీన్ చేయటం అని, ఇలాంటివి చాన్నాళ్ళు అయింది పిల్లలు మానేసి. మగపిల్లాడు కూడా అంతే. మగపిల్లాడు కూడా ఏమైనా చేసేస్తున్నాడంటే తండ్రికి కానీ తల్లికి కానీ వాడు చెయ్యదగ్గ పనులు కూడా ఈ మధ్య చేయట్లేదండి. ఏమైనా ఉంటే ఆర్డర్ పెట్టుకో, లేకపోతే ఇంకోటి ఇంకోటి చేసుకో. ఇవి చాలా సౌకర్యాలు వచ్చినాయి కదా. ఇవి మనం ఎంతసేపు కూడా వాడు బాగా చదువుతున్నాళ్లే, బాగా చదువుతాళ్లే, చదవాలి కదా, చదువుకునే పిల్లాడిని డిస్టర్బ్ చేయకూడదు కదా, ఇది ఆలోచించి వాడికి ఏ పని చెప్పడం మానేస్తున్నామండి. ఆ పిల్లలకి ఏ పని చెప్పడం మానేస్తూ వాళ్ళని పాడు చేస్తున్నాం అంటాను నేను. కేవలం చదువు ఒక్కటే చదివేస్తే మహా అయితే గుమస్తా అవుతాడు, లేకపోతే ఒక కంపెనీకి CEO అయితే ఖచ్చితంగా అవడండి. ఎందుకు? CEO అవడానికి చాలా లక్షణాలు కావాలి. అంటే అన్ని పనుల్ని తాను సొంతంగా చేసుకుంటూ, పురమాయింపులు చేసుకుంటూ కాస్త నాలెడ్జ్ కూడా కావాలి. బయట బజార్కి పంపిస్తే ఆడికి అల్లానికి, ఉల్లికి, వెల్లుల్లికి తేడా తెలియని వాడు, కొత్తిమీర, గోంగూర, తోటకూర కూడా తెలియని వాళ్ళు చాలా మంది పిల్లలు ఉంటున్నారు. అంటే ఇవి కంపెనీలో అవసరం పడతాయా అంటున్నారు. చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నా. డైలీ లైఫ్లో చిన్న చిన్న విషయాలు కూడా తెలుసుకోలేకపోతున్నారు. కేవలం చదువు, పుస్తకాలు, చదువు, పుస్తకాలు, బుకిష్ నాలెడ్జ్ ఉంటుంది కానీ ప్రాక్టికల్ నాలెడ్జ్ ఉండదు. తర్వాత మరి రేపు వాళ్ళు లైఫ్ స్టార్ట్ చేసినప్పుడు పరిస్థితి ఒకసారి ఊహించుకోండి ఎంత హారబుల్గా ఉంటుందో. వీళ్ళిద్దరూ ఈ టైప్ వాళ్ళిద్దరూ ఒకే చోట చేరితే, ఇద్దరికీ కలిపి పెళ్లి చేస్తే నువ్వు చేయి నువ్వు చేయి అనుకొని ఈరోజు చాలా చోట్ల చాలా మంది సంబంధాలు ఫెయిల్ అవ్వడానికి, I mean divorce rate ఎక్కువ ఉండటానికి ఇవి కూడా ఒక కారణమేనండి. ఇంట్లో ఎవరు బాధ్యత తీసుకోరు, ఎవరు పనులు చేయరు, ఎవరు పట్టించుకోరు. కానీ చాలా ఇగోలు ఉంటాయి, చాలా ఫీలింగ్స్ వచ్చేస్తూ ఉంటాయి వీళ్ళకి. ఆ ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకోలేరు, ఈగోయిస్టిక్గా ఉంటారు. ఇది సమస్య వస్తుంది అని. సో ఇక్కడ సైకాలజిస్టులు చెప్పేది ఏంటంటే పిల్లవాడు చదువు ఒక్కటే కాదు, మానసికంగా ఎదగాలి అంటే తనను తాను మౌల్డ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. చిన్న ఎగ్జాంపుల్ చెప్తాడు. ఎప్పుడో 50 ఏళ్ల కిందట గాంధీ గారు, ఆయన స్వయంగా ఆయన పనులన్నీ ఆయనే చేసుకునేవాడండి. బాత్రూమ్ కూడా ఆయనే క్లీన్ చేసుకునేవాడు, బట్టలు కూడా ఆయనే ఉతుక్కునేవాడు. ఈ రోజు ఎంతమంది ఉన్నారు చెప్పండి మనలో? బాత్రూమ్ స్వయంగా క్లీన్ చేసుకుంటాడు మా పిల్లవాడు అని గర్వంగా చెప్పుకోవాలి అంటాను నేనైతే. తను తిన్న కంచం క్లీన్ చేసుకుంటుంది అని చెప్పుకోవాలంటాను. సో ఇలాగ సొంతంగా వాళ్ళ పనులు వాళ్ళకి చేయటం పూర్తిగా నేర్పండి దయచేసి. షూ పాలిష్ చేసుకోవటం దగ్గర నుంచి, అన్ని బ్యాగ్స్ సర్దుకోవడం దగ్గర నుంచి, దగ్గరలో స్కూల్ అయితే నడిచి వెళ్ళటంతో సహా, సైకిల్ అయితే సైకిల్ మీద వెళ్ళటం సహా, ఇవన్నీ అలవాటు చేస్తే వాళ్ళల్లో కాస్త స్కిల్స్, శక్తి సామర్థ్యాలు పెంచిన వాళ్ళం అవుతాం, చొరవను కూడా పెంచిన వాళ్ళం అవుతాం.
మనం ముద్దు చేస్తున్నాం కదా అని చెప్పి పని మనుషులతో పని చేయించి వాళ్ళు చేయాల్సిన పని కూడా మనమే చేస్తే చాలా ప్రమాదంలో పడతాం. సో మరి అతను ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం వరకు సొంతంగా చేసుకునే పనులేంటి అనేది నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు, మీకు అందరికీ తెలుసు. ఆ పనులు వాడితోనే చేయించండి, ఆ పాపనే చేయమనండి. ఇది వాళ్ళ మేలు కోసమే అవుతున్నది, గుర్తుంచుకోండి. మొదట్లో ఏదో ఇబ్బంది పడతారు, తిట్టుకుంటారు కదా అని ఆగిపోతే జీవితకాలం మిమ్మల్ని తిట్టుకుంటారండి. కామెంట్లో చెప్పండి దయచేసి, మీ ఎక్స్పీరియన్సెస్ కామెంట్లో చెప్పండి. మీరు పిల్లలు ఉన్న వాళ్లే కదా, అంటే 5, 6, 7, 8 ఏళ్ల పిల్లల వరకు ఓకే, వాళ్ళు చేయలేరు. ఆ వయసులో కూడా చిన్న చిన్న పనులు చేసుకోగలరు, చిన్న చిన్న క్లీనింగ్ పనులు, బ్యాగ్ సర్దుకోవడాలు ఇలాంటివి చేయగలరు. వాళ్ళ కంచం తీసుకెళ్ళి అక్కడ వేయటం ఇలాంటివి, అలాగే మొక్కలకి నీళ్లు పోయటం, ఇలాంటివి చాలా పనులు ఉన్నాయి కదా. ఇంటి క్లీనింగ్ దగ్గర నుంచి ఇవన్నీ ఎంతవరకు చేయిస్తున్నారు? లేదంటే చేయించడం వల్ల ఈ ఇబ్బందులు ఉన్నాయి, పిల్లలు చాలా ఇబ్బంది పడతారు, సైకలాజికల్గా కూడా డ్యామేజ్ అయిపోతారు అనే వాళ్ళు ఉంటే చెప్పండి. రెండవది, వాళ్ళకి అసలు ఏ పని ఉండట్లేదు, మీకు తెలుసు. తిని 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 కూర్చొని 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 ఎలా తయారవుతున్నారో మీకు తెలుసు. అదొక 4 రోజులు ఆగితే ఇక పీసీఓడి, ఆడపిల్లల్లో పీసీఓడి, పెద్ద పిల్లల్లో ఒబేసిటీ, 20-25 సంవత్సరాలకే గుండె జబ్బులు, హార్ట్ స్ట్రోకులు మీకు తెలిసిందే. సో చిన్న చిన్న పనులు, తోట పని దగ్గర నుంచి అన్ని పనులు, పక్కనున్న షాప్ ఉంటే అక్కడికి నడిచి వెళ్ళి రావడం దగ్గర నుంచి అన్ని పనులు అలవాటు చేస్తే మంచిది. ఆల్రౌండ్ నాలెడ్జ్ అనేది వాళ్ళకి వస్తుంది. అంటే డైలీ లైఫ్లో స్కూల్లో నేర్చుకొని పుస్తకాల్లో నేర్చుకున్న వాటికంటే కూడా డైలీ లైఫ్లో ఎక్కువ నేర్చుకునే అవకాశాలు ఉంటాయి అంటాను. సో బిడ్డల పెంపకంలో సొంతంగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునేలా చేయండి ఒకటి. తర్వాత సొంతంగా జస్ట్ వాడి పని వాడు చేసేసుకుంటే సరిపోతుందా? ఇల్లు ఎవరిది? అందరిది కదా, వాడికి కూడా షేర్ ఉంది కదా, I mean ఇంట్లో పనిలో కూడా షేర్ ఉంది కదా. సో ఇంటి క్లీనింగ్ దగ్గర నుంచి, పెరట్లో మొక్కల దగ్గర నుంచి ఇంటి బాధ్యతలు కూడా వయసును బట్టి అప్పచెప్పండి అని చెప్తున్నారు నిపుణులు. ఇంక ఏ పనులు అని నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదండి. అమ్మా నాన్న ఏ పనులైతే చేస్తున్నారో, కొన్ని పని మనిషిని కూడా ఏ పనులైతే చేస్తున్నారో పని మనిషిని అవసరమైతే మాన్పించేయండి. కాస్త టైం ఉంది, పిల్లాడు చదువు పూర్తయిపోయింది, ఇంట్లో ఉంటున్నాడు, ఖాళీగా ఉంటున్నాడు, పిల్ల ఖాళీగా ఉంటుంది, పని మనిషి ఎందుకండి, మన పనులే కదా. ఈ పనులన్నీ 4 రూపాయలు కలిసి వస్తాయనేది పక్కన పెడితే ఈ పనులన్నీ నేర్చుకోవాలి కదా, చేసుకోవాలి కదా, ఓనప్ చేసుకోవాలి కదా. రేపు విదేశాలకు వెళ్తారు చదువుకోవడానికి ఇదే పిల్లలు, అక్కడ ఏం చేస్తారో మీకు తెలుసు, రూముల్లో ఎలా ఉంటారో మీకు తెలుసు, ఏ ఏ పనులు చేసి 4 రూపాయలు సంపాదిస్తారో కూడా మీకు తెలుసు. సో కానీ అక్కడ ఎంత కష్టపడతారంటే ఆ రోజు ఎంత కష్టంగా ఉంటుందంటే ఇక్కడ అలవాటు అవ్వదు కాబట్టి ఇక్కడ అలవాటు చేయండి అని చెప్పడం నా ఉద్దేశం. మనం ఏ అలవాటు చేయకుండా కనీసం వాళ్ళ తిండి కూడా వాళ్ళని తిన్నవ్వకుండా కూర్చోబెట్టి మనమే తినిపించి, మనమే కంచం కడిగి, మనమే బట్టలు తొడిగి ఇవన్నీ చేయటం వల్ల పిల్లవాడు మొండిగా, పెంకిగా, బండగా తయారయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి అంటున్నారు, గుర్తుంచుకోండి. ఓహో, మా అమ్మ నాకు బాగా తినిపించింది చిన్నప్పుడంతా, మా నాన్న నన్ను చాలా గారాబం చేశాడు, భుజాల మీదే ఎత్తుకునేవాడు ఎప్పుడు కూడా అని. లేదండి, భవిష్యత్తులో వాడు మమ్మల్ని అంత బాగా చూసుకుంటాడు, అంత ప్రేమగా చూసుకుంటాడు, అని మీకు ఎవరికైనా ఉంటే అది కూడా కామెంట్లో చెప్పండి. ఎలాంటి అవకాశాలు ఉన్నాయి అనేది మీ విచక్షణకే వదిలేస్తున్నాను. సో దయచేసి ఈరోజు టాపిక్ బిడ్డల పెంపకంలో చిన్న చిన్న పనులు. ఈ చిన్న చిన్న పనుల్ని దయచేసి దయచేసి ఆ పిల్లలకి అప్పచెప్పండి. అప్పచెప్పడం వల్ల చాలా చాలా మేలు జరుగుతుందని సైకాలజిస్టులు స్వయంగా చెప్తున్నారు. కాబట్టి కామెంట్లో మీ ఒపీనియన్ని పోస్ట్ చేయడం మర్చిపోవద్దు. టాపిక్ మంచిది కాబట్టి ఇలా పెంచే తల్లిదండ్రులు మన చుట్టూ చాలామంది ఉన్నారు, వాళ్ళకు కూడా షేర్ చేస్తే ఉపయోగపడుతుందేమో ఒకసారి ఆలోచించి షేర్ చేయండి. Thank you. రేపటి లైవ్లో మళ్ళీ కలుసుకుందాం.